ఇచ్చి అలాంటి వారిని ఒక్కసారికే ఉరి తీసి చంపినా సరే ఏమి కాదు. అలాగే ఉరి కూడా నార్మల్ తక్కువే అనమాట మన దృష్టిలో. ఎందుకంటే ఒక నిండు గర్భిణి రేపు డెలివరీ అవుతుంది అంటే అలాంటి ఆమెని చంపాడు అంటే ఆయనకి చేతులు అయితే ఎలా వచ్చాయి ఏంటో మరి. ఇంకా తన పిల్లలు తన రక్తమే తన కడుపులో ఉంటే ఇంకా చంపాలని ఎలా అనిపించిందో మరి. ఆడపిల్లలు ఏంటంటే తల్లిదండ్రులు కూడా కాదనుకొని భర్తే ఎక్కువ అనుకొని మొత్తం ఆయన్నే నమ్ముకొని అయితే బతుకుతూ ఉంటారు. అలాంటి వారికి ఇలాగ చేయడం ఎంతవరకు అసలు న్యాయము? నిజంగా చెప్పాలంటే ఒక ఆడది నమ్మింది అంటే ప్రాణం పోయినంత వరకు నమ్ముతూనే ఉంటుంది. సో ఇలా చేయడం నిజంగా చాలా చాలా తప్పు. తల్లిదండ్రుల్ని అందరినీ కాదనుకొని వచ్చి తన దగ్గరికి వచ్చి సో మంచిగా ఉందాము అంటే లాస్ట్కి నమ్మించి మోసం చేసి ఇలా చేశాడు కాబట్టి అలాంటి వాడిని అసలు వదిలిపెట్టకూడదు ఈ సొసైటీ పూర్తిగా. ఒక్కసారి చంపినా సరే చాలా తక్కువ. సో ఇలాంటి వారిని ఎప్పుడు కూడా మనం ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు. ఎందువల్ల ఈ ఘోరాలన్నీ ఎక్కువగా అవుతున్నాయి.